రెండు విషయాలు అనా ఒకటి మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది మనం ఆదోనే అవునులేనా దానికి ఆదోని నిలబడింది మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నం చేసినారు ఆలు నిలబడింది అవును ఇప్పుడు ఆదోనే అనే అనే పడుతుంది అవునులేనా మేము మేము ఏమంటున్నాం అంటే ఒక మ్యూచువల్ అంటర్స్టాండ్ రోజు ఆలూరు లో మీటింగ్ ఉంది అదే పనిగా అవునులేనా మీరు మాతో ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అయిన ప్రపోజల్ మేము పంపించేదానికి ఈరోజు రెడీ ఉన్నాం అదేలేనా మీరు ఆదోనే తెచ్చుకోండి మేము ఆలూరుకి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము ఆలూరులో ఇదని చెప్పేస్తామని అనుకుంటున్నాం అవునులేనా అవునులేనా దీనికి ఆ రోజు మన పిల్లలు చిన్న వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకి ఏమనేది నేను మాట్లాడతా ఖచ్చితంగా మాట్లాడతా

చిన్న చిన్న వాళ్ళు లే ఎట్లా జొక్తలన్నా ఇట్లా కాన్ఫిడెన్షియల్ అంటే ఊట ఫైనల్ వచ్చింది ఒక్క రోజు చెడుకుంటే ఎవరు నే మేము ఇంకోటి ఆదను కూడా ఫుల్ హార్ట్ ఫుల్ గా మాదేముంది మేము కూడా ఓపెన్ గానే చేస్తాం అంతే ని పొందలేదు అవునౌన్ లేనా తరిగేమండి ఇంకా ఫీలింగ్ ఉంది ఫన్నీ ఎందుకంటే రేపు మా మాట అనౌన్స్మెంట్ అవుతుంది అవును లేనా మా ఉంటాడు బోర్డ్ మీటింగ్ లో మనం ఏం చెప్తే అది అతను అతనికి ఇంకోటి ఆర్డర్ సీక్రెట్ మనం అదే చెప్తున్నా ఎవరికి లీక్ చేస్తాను చేసుకుందాము పొజిషన్ బాగుంది మన అలైన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్ని ఉన్నాయి మేము కూడా ఆలోచిస్తున్నాం అంత జిద్దు కూడా ఎందుకని చెప్పి సరే మేము కూడా ఆడుకోవడానికి మేము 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 త్రీ సిఆర్ ఆడుతున్నామని చెప్పేసి చెప్తాను చెప్తాను చెప్పి కుల్లా ఓపెన్ టు ఓపెన్ ఏదైనా ఉంది ఓకే అంటే నేను రిపోర్ట్ పంపించేస్తాను నేను మాట్లాడతాను మళ్ళీ తర్వాత ఎందుకంటే ఎందుకంటే పైన కూడా ఖచ్చితంగా మా పురుగు దేశం ఉండడానికి మేము ముట్ట చెప్పాల్సిందే అవును అవును లేదు అవును అది ఏదన్నా అది మేమే చూసుకుంటాం ఇంకా సాధక బాధకాలు ఉంటాయి మీ పార్టీల వాళ్ళకి తెలుసు మన వాళ్ళు కూడా తెలుసు అదే ఏదో అడ్జస్ట్ చేసుకుందాం అక్కడ గెలిచిన మా అదృష్టం ఉంటది ఇక్కడ మీరు కంటే బాగుంటుంది మేము కూడా ఓపెన్ హార్ట్ గానే పనిచేస్తాం దానికేమి ఇబ్బంది లేదు సరే సరే అండి మాట్లాడతాను దయచేసి చిన్న చిన్న వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ అట్లాడు చెప్తున్నా చెప్తున్నా ఎందుకంటే బాగుండదు ఒకటే వాళ్ళు మాట్లాడుకుంటాం కాల్ చేయి కొంచెం టచ్ లో ఉందా మాట్లాడుతున్నా నేను మాట్లాడతాను పెద్ద ఎంతో మాట్లాడు ఉపపద్మంతో మాట్లాడక మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను అంతే కొంచెం పక్కన ఎవరు ఉంటే కూడా చెప్పొద్దు అని చెప్పి లేదు నేను కూడా ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నా సపరేట్ Right okay okay right